అనంత విశ్వంలో ఎన్నో మిస్టరీలు దాగున్నాయి. వాటిని కనిపెట్టేందుకు ఎన్నో పరిశోధనలు చేస్తూనే ఉన్నారు సైంటిస్టులు. ఇక అంతరిక్షంలో దాగి ఉన్న రహస్యాలను ఛేదించే విషయంలో పలు దేశాల మధ్య పోటీ బాగా పెరిగిపోయింది. ఏ దేశం ముందుగా స్పేస్లోని సీక్రెట్స్ని కనిపెడుతుంది, ఏ ఆస్ట్రోనాట్ స్టడీ సక్సెస్ అవుతుంది అనే దానిపై ఫుల్గా ఫోకస్ పెట్టారు. తాజాగా న్యూయార్క్లోని రాంచెస్టర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టని ఒక కొత్త బ్లాక్ హోల్ని కనిపెట్టారు. అది కూడా భూమికి అత్యంత దూరంలో ఉందని ప్రకటించారు. ఇప్పటికే భూమికి దగ్గరగా ఉన్న ఎన్నో అతిపెద్ద బ్లాక్ హోల్స్ను, దానివల్ల భూమిపై పడే ప్రభావాన్ని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఈ విషయంలో ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ తాజాగా అసలు భూమికి దరిదాపుల్లో కూడా లేని బ్లాక్ హోల్ను న్యూయార్క్ శాస్త్రవేత్తలు గుర్తించారు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా ఇది సాధ్యమైందని వారు చెప్తున్నారు. ఖగోళ పరిశోధకులు ఇప్పటి వరకు ప్రపంచం ఉద్భవించినప్పటి నుండి ఏర్పడిన గెలాక్సీలను, ఎన్నో బ్లాక్ హోల్స్ను కనిపెట్టారు. ఎర్లీ యూనివర్స్లో బ్లాక్ హోల్స్, గెలాక్సీలు అనేవి ఎలా ఏర్పడేవి, ఎలా ఉండేవి అనే విషయంలో ఇప్పటికీ సైంటిస్టులు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. తాజాగా వారు కనిపెట్టిన బ్లాక్ హోల్ కూడా ఈ పరిశోధనల్లో భాగం కానుంది. కాస్మిక్ హిస్టరీలోని ఒక కాలాన్ని ఈ బ్లాక్ హోల్ మనకు తెలిసేలా చేస్తుందని, కానీ అసలు అది ఏ కాలమని ఇంకా కనిపెట్టాల్సి ఉందని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ బ్లాక్ హోల్ ఉన్న గెలాక్సీని శాస్త్రవేత్తలు కనిపెట్టి 5 సంవత్సరాలైనా ఈ బ్లాక్ హోల్ మాత్రం ఇప్పుడే బయటపడిందని తెలిపారు. తాజాగా శాస్త్రవేత్తలు కనిపెట్టిన బ్లాక్ హోల్ పేరు సీర్స్ 1019 అని తెలుస్తోంది. చాలా వరకు టెలిస్కోప్లకు అందని వేవ్ లెన్స్ను చేరుకోవడానికి ఈ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ తయారు చేయబడింది. అందుకే దీని సాయంతో ఇప్పటి వరకు ఈ టెలిస్కోప్కు కనిపించని ఈ బ్లాక్ హోల్ను కనిపెట్టగలిగామని సైంటిస్టులు ప్రకటించారు. ప్రస్తుతం ఈ టెలిస్కోప్ సీర్స్కు సంబంధించి కొన్ని ఇమేజెస్ను విడుదల చేసినా కూడా ఇంత దూరం నుండి అవి స్పష్టంగా కనిపించడం లేదని వెల్లడించారు. చాలా దూరంలో ఉంది కాబట్టి దీని గురించి తెలుసుకోవడానికి మరి కాస్త సమయం పడుతుందని వారు పేర్కొన్నారు. బిగ్ బ్యాంగ్ జరిగి దాదాపు 570 మిలియన్ సంవత్సరాల తర్వాత సీర్స్ బ్లాక్ హోల్ అనేది ఏర్పడి ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది ఇప్పటికీ యాక్టివ్గానే ఉందని ప్రకటించారు. యాక్టివ్గా ఉండడం మాత్రమే కాకుండా ఈ బ్లాక్ హోల్ సైజు కూడా వారిని ఆశ్చర్యపరుస్తుందని అంటున్నారు. ఈ బ్లాక్ హోల్ దాదాపు 9 మిలియన్ సోలార్ మాసులకు సమానంగా ఉందని చెప్తున్నారు. ఈ కాస్మిక్ టైంలో ఉన్న బ్లాక్ హోల్స్ అన్నింటితో పోలిస్తే ఇది చాలా పెద్దదని శాస్త్రవేత్తలు ప్రకటించారు. దీని గురించి లోతైన పరిశోధనలు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. మరి సైంటిస్టులు చేసే రీసెర్చ్ త్వరలోనే ఫలించాలని కోరుకుందాం.